Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అన్న. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ముందుగా శ్రీ నందికుంట విఘ్నేశ్వర దేవస్థానం శుభ సందర్భంగా సబ్ జూనియర్ విభాగానికి అయితే పోటీలు నిర్వహించాను. నిర్వహించిన పోటీలకు వచ్చిన జత అన్న, జత సింగం సింగమలయ్యన్న. చూడండి, డ్రాలో ఏడో జతగా ప్రదర్శనకు వస్తాయన్న. చూడండి, జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అన్న. మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలన్న ఈ గిత్తలు, సింగం సింగమలై. చూడన్న, ఈ యొక్క పోటీల్లో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you అన్న, thank you so much.